సభకు నమస్కారం. మిత్రులందరూ ఇంత పెద్ద గ్యాదరింగ్ అయినందుకు చాలా సంతోషం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, నా పేరు kotagiri Chandrasekhar, శంఖారావం పత్రిక ఎడిటర్ నేను. ఇప్పుడు మీరు కొన్ని వాట్సాప్ గ్రూప్లలో చూస్తుండొచ్చు. ఎన్ఎస్ నైంటీ నైన్ ఛానల్ నాది. రెండు విషయాలండి. ఎలక్షన్స్ విషయం వస్తే ప్రజాస్వామ్యంకి విరుద్ధంగా జరుగుతున్న ఎలక్షన్ ఇది. ఇదే కాదు, అసలు ఆంధ్రప్రదేశ్ Arya Vysya Maha Sabha ఇప్పటికీ విడిపోలేదు. విడిపోతే ఉన్న అధ్యక్షుడు ఎప్పుడు విడిపోయినరు, ఎన్ని పైసలు వచ్చినాయి తెలవాలి. రెండో అంశం, ఆ రోజు ఇప్పుడు ఎవరైతే నేను గద్దె మీద కూర్చొని మాట్లాడుతున్నా అన్న అధ్యక్షుల వారు రెండు ఒక కోటి యాభై లక్షలు కొట్లాడి తెచ్చినా అని చెప్పినాడు. అయితే ఒక కోటి యాభై లక్షలు తెస్తే ఇప్పుడు పది సంవత్సరాలు అయింది, ఇప్పటి వరకు ఎలక్షన్ జరగలేదు. ఏ బ్యాంకులో వేసినా కూడా అవి మూడు నుంచి మూడున్నర కోట్ల రూపాయలు ఉంటాయి. రెండవది, ఆయన వచ్చిన తర్వాత ఒక కొత్త దొంగ సం దొంగ ఒక సంస్థను పెట్టుకుండు, ఆ సంస్థను కూడా పక్క జరిపేసి మళ్ళీ ఇప్పుడు ఇంకో సంస్థను చేసిండు. అది కూడా గవర్నమెంట్ తెలంగాణ సొసైటీస్ ఆఫ్ రిజిస్ట్రేషన్లో చేశాడు. నిన్న కూడా నేను ఆ కార్యాలయానికి పోవడం జరిగింది. పది సంవత్సరాల నుండి ఒక్క అమెండ్మెంట్ కానీ ఒక ఆడిట్ కానీ దానికి ఎన్ని ఆస్తులు ఉన్నాయో ఏమీ లేవు. కాకపోతే ఇప్పుడు ఆయన మాట్లాడే వివిధ జిల్లాలలో మాట్లాడుతూ ఉన్నారు. ఆరు వేల మందిని సభ్యత్వం తీసుకున్నా అన్నాడు. ఆరు వేల సభ్యత్వం అంటే నాకు తెలిసి సుమారు మూడు నుంచి మూడున్నర కోట్ల రూపాయలు అవుతాయి. అంటే మహాసభలో ఇప్పుడు ఎన్ని ఉండాలంటే ఆరున్నర కోట్ల రూపాయలు ఉండాలి. నేను ఏ పని చేసినా నేను చెయ్యను. పని ఏం మహాసభ ఏం పని చేస్తుంది అంటే జిల్లాలలో ఉన్న అధ్యక్షులు చేస్తుర్రు, అదే పని నేను చేస్తున్నా. మీకు తెలియదు, అది కార్యం ఏది తీసుకునేది తెలియదు, ఆయన డబ్బులు ఖర్చు పెట్టేది తెలియదు, ఆ డబ్బులు ఎటుపోతాయో తెలియదు. మహాసభను మాత్రం మహాఘోరంగా తయారు చేసి పెట్టాడు. ఇవాళ ప్రతిపక్షాలు కూడా వైశ్యులు అంటే చీదరపడే పరిస్థితికి వచ్చింది. ఏది మన యూనిటీ? మనం ఏమైనా యూనిటీ మీటింగ్ పెట్టుకోవడానికే యూనిటీ, కొట్లాడడానికే యూనిటీ. ఇదే అధ్యక్షుని మీద మా జిల్లా మా రిపోర్టర్ ఒక ఆయన కేసు వేస్తే ఎన్ని బెదిరింపులు, ఎన్ని కొట్లాటలు, లాస్ట్కు ఆయన కేసు విత్డ్రా చేసుకునే పరిస్థితి. ఇప్పుడున్న ఏ ఒక్క మెంబర్ కూడా కోర్టుకు వచ్చే పరిస్థితి లేదు. ఇవాళ మా ప్ర మహాసభ ప్రక్షాళన కావాలి కావాలి అంటున్నారు అందరు. ఎస్ కావాలి, కానీ నువ్వు నేను చేయలేము.
చెప్తున్నాను మీ అందరికీ గుర్తుపెట్టుకోండి, వాట్సాప్లలో పెడుతున్నారు. మహాసభ ప్రక్షాళన జరగాలంటే కొత్త ఎలక్షన్ జరగాలి. కొత్త అధ్యక్షుడు వచ్చిన తర్వాత సర్వసభ్య సమావేశంలో జరగాల్సిన ప్రతి విషయం కూడా జరుగుతలేదు. సర్వసభ్య సమావేశం జరిగితేనే ప్రక్షాళన జరుగుతుంది. మహాసభ బైలా మారాలంటే కూడా సర్వసభ్య సమావేశం యొక్క తీర్మానం కావాలి. ఆ తీర్మానం కానంత వరకు ప్రక్షాళన అనేది మీరు నేను మాట్లాడుకోవాల్సిందే. అట్లీస్ట్ ఈ రోజు వరకు ఇంతమంది మాట్లాడుతున్న అందరు మేధావులు, కనీసం సొసైటీ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో ఒక్క కంప్లైంట్ లేదు. నేను నాది తర్వాత గూఢాచారి పేపర్ రిజిస్ట్రేషన్ భూపతి రాజు గారిది తప్ప ఒక్క కంప్లైంట్ లేదు. నిన్న స్వయంగా ఐదు గంటలకు కూడా చూసిన నేను. మనం అందరం మాట్లాడుతున్నాం, ఏం భయమా మీకు అధ్యక్షుడు అంటే? ఏం మన మన అందరం మాట్లాడుతున్నాం ఇక్కడ, ఇది కాదు, మీ రిటర్న్లో చూపించండి. ఎవరైనా కోర్టుకు రమ్మంటే రారు. అట్లీస్ట్ మేము మాట్లాడే మైక్ ఇస్తే కూడా మాట్లాడని పరిస్థితి ఉంది. ఏం భయం అండి, ఇంత భయం ఏంది నాకు అర్థం కాదు. అందరూ బయటికి రావాలి, వచ్చి కొట్లాడాలి. ఇప్పుడు ప్రస్తుతం ప్రక్షాళన జరగాలంటే మన దగ్గర ఒకే ఆప్షన్ ఉంది, రేపు కోర్టులో కేసు నడుస్తుంది. మేము కూడా గవర్నమెంట్ మీద ఆల్రెడీ మానవ కేసు వేసినాము. ఎవరైతే అధికారులను బెదిరించి మాట్లాడిన ముఖ్యమంత్రి కానీ ఎవరైనా సరే కోర్టు ముందల అతిథులు గారు. ఎందుకంటే అధికారులు కూడా పనిచేయాలనే ఉద్దేశంతో నిన్న మేము అధికారుల మీద కూడా కోర్టులో కేసు వేయడం జరిగింది, మూవ్మెంట్ స్టార్ట్ చేయాలని. నేను అదే అంటున్నా, అందరూ ఐకమత్యం ఉంది. ఈ ఎక్కడ ఐకమత్యం చూపిస్తలేం మనం. ఇప్పటికైనా చూపించండి బయటికి వచ్చి. ఒక్క శ్యామన్న ఒక్కడు కొట్లాడితే కాదు, ఎన్నో ఉన్నాయి అన్న అంత అదే అంటున్నాను. ఇప్పుడు మనం అందరం ఐక్యంగా ఉండి కోర్టు డిసిషన్ తర్వాత నేనేమంటున్నా అంటే అన్న సీనన్న సీన సీనన్న నా నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే మనం ఇట్లనే ఐకమత్యంతో ఉండి రేపు కోర్టు డిసిషన్ వచ్చిన తర్వాత కూడా ఒక సమావేశం పెట్టాలి. ఎందుకంటే దాన్ని ఒకవేళ హండ్రెడ్ పర్సెంట్ కోర్టు మనకే డిసిషన్ ఇస్తుంది అనేది హండ్రెడ్ పర్సెంట్ వాదన. ఒకవేళ ఏదైనా జరగరాని జరిగితే మాత్రం మళ్ళీ మన సమావేశం పెట్టాలి. అది నా
కోటగిరి గారు మరి పత్రిక ద్వారా మరియు కోర్టు ద్వారా పిటిషన్ల ద్వారా ఎన్నో పోరాటాలు చేస్తుంటూ వాట్సాప్ లో కూడా మనకు ప్రతిరోజు సమాచారం అందిస్తున్నారు.
జై భారత్.
ఇక్కడికి వచ్చిన వాళ్ళంతా అదరని వారు, బెదరని వారు, లొంగని వారు. అవునా కాదా? చేయబడుతుంది.